ఇక అంటే దూరం ఉంటది కదా కానీ మంచి స్కూల్ అది నంగునూరు స్కూల్ మంచి స్కూల్ పోయి రెండు మూడు నెలలు జరగ చదివిస్తే తోలు పడతారు పిల్లలు మంచిదే నమస్కారం లావంగా నేను హరీష్ రావు మాట్లాడుతున్నా బాగున్నావా ఎట్లా చదువుతున్నాడు కొడుకు మరి పదో తరగతి కదా ఈసారి ఇంపార్టెంట్ ఈ మూడు నెలలు జర టీవీలు బంద్ చేయండి ఇంట్లో టీవీ బంద్ చేయండి జర ఫోన్లల్ల ముచ్చట్లు బంద్ చేయండి జర పిల్లలు పొద్దుగా ఐదు గంటలకు లేపు చదివిపియాలి లావణ్య లేపుతున్నావు ఐదుకి చలికాలము లేవబుద్ధి కాదు కానీ పిల్లలు లేపాలి తప్పదు ఎక్కువ మూడు నెలలు కష్టపడితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది సాయంత్రం క్లాసులు చెప్తుండ్రా స్కూల్లో స్పెషల్ క్లాసులు అదే నాలుగు నుంచి ఆరు ఏడు దాకా చెప్పమంటున్నా పెట్టమన్నా నేనే టిఫిన్ పెట్టిస్తున్నా చెప్పమన్నా అట్లా కొన్ని డిజిటల్ కాంటెంట్ బుక్స్ కూడా కొన్ని పంపుతా బాగా చదువుకోమంటే బిడ్డ మంచి చదువుతుందా అనుషా రావు మాట్లాడుతున్నా నమస్తే నమస్తే నీ బిడ్డ కోసం ఫోన్ చేసిన అయిందవా నేను చెప్పింది ఇప్పటిదాకా ఏం లేదు అది జర పొద్దుగాల ఐదు గంటలు లేపి చదివియాలమ్మా పిల్లల్ని జర మబ్బుల్ని ఐదు లేపి లేపుతున్నావు పొద్దుగాల జర లేపాల టీవీ బంద్ చేయచరా సీరియల్ సినిమాలు చూడకు పిల్లల మనసు కొట్టుకుంటది టీవీ తీసుపారేసేజ్ జరా ఈ మూడు నెలలే ఒక మూడు నెలలే పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసేయి స్విచ్ బంద్ చెయ్యి జర ఫోన్లలో కూడా ముచ్చట్లు ఎక్కువ పెట్టకు గట్టిగా మీరు ఫోన్లలో ముచ్చట్లు పెట్టుకుంటే పిల్లల మనసు సగం ఇటు కొడుతుంది సగం అటు కొడుతుంది ఫోన్లు కూడా మెల్లగా మాట్లాడుకుంది ఎక్కువ తక్కువ సేపు మాట్లాడుకుంది స్కూల్లో స్పెషల్ క్లాసులు పెట్టమన్నా పెడుతున్నారా సాయంత్రం రెండు మూడు గంటలు ఎక్కువ టిఫిన్ పెట్టిస్తున్నా నేనే కొన్ని పుస్తకాలు కూడా కొన్ని పంపుతా పిల్లలకు మంచిగా పరీక్ష రాసి ఎక్కువ మార్కులు వచ్చేటట్టు కొన్ని పుస్తకాలు కూడా పంపుతా పిల్లలకు చేస్తామ్మా అందుకే కదా నా తల్లాటనే కాదు నా పిల్లలు కదా